నమస్తే, నేను లక్ష్మణ్. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ ఏ విధంగా కూలిపోయిందో అందరికీ తెలుసు. పేరుకి నాడు నేడు పేరుతో సోకులు సోబులు చూపించి యాడ్స్కి పరిమితమైన ఆ నాడు నేడు, దాని ఫలితంగా కొన్ని విషయాల్ని వైసీపీ ప్రభుత్వం వదిలేసిందని చెప్పి, గాలికి వదిలేసిందని చెప్పి ఇప్పుడు సర్వేలు చెప్తున్నాయి. నివేదికల ఆధారంగా చూసుకుంటే దాదాపు ఒకటి నుంచి టెన్త్ వరకు, టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు దాదాపు మూడున్నర లక్షల మంది డ్రాప్ అవుట్స్ ఉన్నాయి. బడి వీడిన పిల్లల్ని మళ్ళీ తిరిగి బడిలో జాయిన్ చేయించడంలో పూర్తిగా వైసీపీ ప్రభుత్వం ఆనాడు విఫలమైందని చెప్పి నివేదికల ద్వారా తెలుస్తుంది. ఇదే అంశంపైన మనతో మాట్లాడటానికి ప్రముఖ సీనియర్ ఎనలిస్టు madhusudhan రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే లక్ష్మణ్.
ఇప్పుడు నివేదికల ఆధారంగా చూసుకుంటే విద్యా వ్యవస్థని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు ఏ విధంగా కూలదీశాడో, ఏ విధంగా ఇబ్బంది పెట్టాడో, పిల్లల్ని మళ్ళీ డ్రాప్ అవుట్ అయిన పిల్లల్ని బడికి చేర్చడంలో ఘోరంగా విఫలమైంది వైసీపీ ప్రభుత్వం ఆనాడు అని చెప్పి ఇప్పుడు నివేదికల సర్వేల ద్వారా అర్థమవుతుంది. దీనిపైన అసలు ఎటువంటి చర్యలు తీసుకుంటే మళ్ళీ ఆ మూడున్నర లక్షల మందిని మళ్ళీ స్కూల్స్ కాలేజీకి తీసుకురావడానికి అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి లక్ష్మణ్, ప్రపంచీకరణ నేపథ్యంలో గ్లోబలైజేషన్ అయిన తర్వాత అన్ని వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలు, సంపన్న వర్గాలు కూడా విద్యని ఒక ఆస్తిగా భావిస్తున్నాయి.
ఓకే ఓకే
అందువల్ల చదువుకుంటే జీవితాలు బాగుపడతాయి.
ఓకే
ఇల్లాలి చదువు ఇంటికి ఇల్లుగంటారు.
అవును.
అక్షరాస్యత ఉద్యమంతో మొదలు పెడితే కాబట్టి చదువును ఒక ఆస్తిగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా రెక్కల మొక్కలు చేసి పిల్లల్ని చదివించుకోవాలన్నటువంటి ఆకాంక్షతో ఉన్నారు.
ఓకే ఓకే
ఆ తరుణంలో ఏం చేసిందంటే విద్య ప్రైవేటీకరణ అయింది.
ఓకే
అంటే ప్రభుత్వమే అన్నీ చేయలేకపోతున్నారు. ధర్నాలు, కొన్ని రాస్తారోకాలు, స్టూడెంట్ తగాదాల వల్ల ప్రైవేట్ విద్యా సంస్థలు గవర్నమెంట్ విద్యా సంస్థల్లో పోటీ పడుతూ ఉన్నాయి.
అవును అవును. ఓకే ఓకే
ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు టైం టు టైం చూసుకుంటారు గవర్నమెంట్ వాళ్ళు.
ఓకే ఓకే
ప్రైవేట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఉన్నటువంటి శక్తిని యుక్తిని చేసుకుంటూ కూడా పిల్లల్లో సానపడతా వచ్చినప్పుడు ప్రజలు కూడా ప్రైవేటు విద్య వైపు బాగా మొగ్గు చూపారు.
అవును. Okay
ఇప్పుడు మనం ఏదన్నా అనుకున్న ప్రైవేటు విద్యా సంస్థలు అన్ని రంగాల్లో ఉన్నాయి. ఇంజనీరింగ్లో ఉన్నాయి, ఎల్కేజీ మొదలుకొని పీజీ దాకా అన్నీ కూడా ప్రైవేట్ యూనివర్సిటీలు ఉన్నాయి ఉన్నాయి. ఇటువంటి పరంపరలో గవర్నమెంట్ సెక్టార్ని ప్రభుత్వం నెలకొల్పే టైంలో ఒక మెకానిజం మర్చిపోయింది. ఈ mechanism ఏమంటున్నానంటే నేను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను ఈ విద్యకి అంత చేశాను ఇంత చేశాను అని చెప్పుకోవటంతో రంగులు వేసుకున్నాడు, రంగుల రెడ్డిగా మిగిలిపోయిండు.
okay yes okay
రంగులు అంటే నువ్వు అసలు ఎంత ఎస్ఎఫ్టి ఎన్ని స్కూళ్ళు కట్టావు, point ఇది కదా.
okay yes
తర్వాత ఎంతమంది టీచర్లు రిక్రూట్మెంట్ చేసావు, ఒక్క డిఎస్సి కూడా వేయలేదుగా.
అవును
అంటే టీచర్ లేకుండా అంటే రిటైర్డ్ కాలేదా టీచర్స్?
అవును
సో కాబట్టి నేననేది ఏంటంటే టీచర్ లేకుండా చదువు ఎలా వస్తుంది? ఇంగ్లీష్ మీడియం అన్నా ఓకే, టీచర్లు ఉండాలిగా.
అవును.
తర్వాత రకరకాల విషప్రయోగాలు చేసి సిబిఎస్ఈ గైడ్లైన్స్ తెలుసుకోకుండా సిబిఎస్ఈ సిలబస్ పెట్టేసి దానికి మార్కులు ఎలా ఉంటాయి, దానికి వెయిటేజ్ ఎలా ఇస్తారు, ల్యాబ్లు ఎంత ఉండాలా, ఇవన్నీ అవగాహన లోపంతో చేసి రంగుల రెడ్డిగా మిగిలిపోయి రంగుల రాట్నం చూపించాడు అందరికీ.
అవును అవును అవును. Okay
నేను అనే పాయింట్, బడి మానేశారు, ప్రభుత్వ బడి మానేశారు, కాకి లెక్కలు దొంగ లెక్కలు. ఈ లెక్క నేను చెప్తాను నీకు.
okay
నేను అనేది ఏంటంటే టెన్త్ క్లాస్లో పిల్లలు రెండు లక్షల రెండు వేల ఏడు వందల తొంభై ఒక్క మంది పిల్లలు చదువుకు దూరమైనట్లు ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ గుర్తించింది.
okay
ఏమైపోయారు ఈ పిల్లలు, ఎక్కడున్నారు అంటే ఈ ఈ అత్తరబిత్తరైన వాళ్ళ వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించి ఒక సర్వే చేసి ఆ రిపోర్టు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో కనుక్కున్నారు.
okay okay okay
ఓవరాల్గా టెన్ ప్లస్ టూ అంటారు, ఇంటర్మీడియట్ని ఏమంటారంటే టెన్ ప్లస్ టూ అంటారు.
అవును
ఒకటో తరగతి నుండి ఇంటర్మీడియట్ అంటే టెన్ ప్లస్ టూ వరకు మూడు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది మంది బడి మానేశారని ఒక నివేదిక చెప్తుంది.
yes okay
నేనంటుండే పాయింట్ ఏంటంటే పదో తరగతి తర్వాత బడి మానేసిన పిల్లోళ్ళు లక్ష యాభై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. అంటే టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ మధ్యలో లక్ష యాభై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పిల్లలు స్కూల్ మానేశారని గుర్తించారు. తర్వాత నేనేమంటున్నాడు, ఒకటో తరగతి నుంచి పదో తరగతి మధ్యలో రెండు లక్షల రెండు వేల ఏడు వందల తొంభై ఒక్క మంది అన్నారు. వాళ్ళకు ఒక నివేదిక వచ్చింది. వైసీపీ ప్రభుత్వంలో ఉండే ఒక నివేదిక తీస్తే ఆ నివేదిక ఇరవై ఇరవై రెండు అక్టోబర్లో లక్ష డెబ్బై మూడు వేల నాలుగు వందల పదహారు మంది బడి మానేసినట్టు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వంలో తేలింది.
అవును ఓకే ఓకే
దాన్ని ఏం చేశారంటే వాలంటీర్లు పెట్టి మ్యానిపులేట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి తప్పుడు నివేదిక ఇచ్చారు.
ఓకే
అంటే నా ఉద్దేశంలో ఈ అమ్మ ఒడి అనే దాని మీద ఒక స్కామ్ జరిగిందని నాకు అర్థమవుతుంది. ఇంతమంది పిల్లోళ్ళు బడి మానేసినప్పుడు అమ్మ ఒడి కింద ఈ రెండు లక్షల రెండు వేల ఏడు వందల తొంభై ఒక్క మందిని మాదిగా రీసెర్చ్ చేస్తే ఈ డబ్బులు ఏమైపోయినాయి? ఈ స్కామ్ని బయటికి తీయాలి. ఈ ఎక్కడికి పోయినాయి ఈ డబ్బు?
చాలా పెద్ద స్కామ్ గారు రెడ్డి గారు.
ఈ విధంగా ఆలోచించాలి విద్యాశాఖ మంత్రి. ఇప్పుడు మన లోకేష్ గారు అమ్మఒడి అమ్మఒడి అని పెద్ద స్కీములో స్కామ్ ఏంటి సార్ అని మీరు అడగొచ్చు. నేను అంటుండా ఈ లక్ష డెబ్బై మూడు వేల నాలుగు వందల పదహారు మంది అక్టోబర్లో రెండు వేల ఇరవై రెండులోనే మానేసిన అన్నారు కదా, వీళ్ళకి అమ్మఒడి ఖాతాలో డబ్బులు పడ్డాయా లేదా? అంటే బడికి బాని పిల్లలకు కూడా అమ్మఒడి ఇచ్చారా? ఈ డబ్బులు ఏమైపోయినాయి అని కానీ కానీ రీసెర్చ్ చేసి విజిలెన్స్ ఎంక్వైరీ కానీ వేస్తే అమ్మ ఒడి భాగోతం కూడా బయటకు వస్తుంది.
Okay.
ఇచ్చారా లేదా అంటే బడికి బాని పిల్లలకు కూడా అమ్మ ఒడి ఇచ్చారా?
Okay.
ఇది కూడా తేట తెల్లం అవుతుందిగా.
Yes.
ఆ రిపోర్టే తీసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు క్రాస్ చెక్ చేసి ఆధారు క్రాస్ చెక్ అయితే ఈ దొంగలందరూ బయటకు వచ్చేస్తారనమాట. ఒక్క స్కూలు నిర్మాణం చేయకుండా ఒక హై స్కూల్ ఆయన ఐదేళ్ల పరిధిలో నేను కట్టిన స్కూల్ చెప్పమనండి ఒకటి.
అవును.
ఇప్పుడు ఐదేళ్ల పీరియడ్లో ఎక్కడన్నా ఒక హై స్కూల్ కట్టాడా?
ఓకే.
ఒక బీసీ ఎల్పేర్ స్కూల్ కట్టాడా?
హాస్టల్స్ కట్టారా?
నేననేది ఏదన్నా కానీ ఎస్సీ ఎస్టీలు కానీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి గురుకులాలు కట్టారా?
అవును.
ఇప్పుడు వాళ్ళ నాన్నన్న ఉన్నప్పుడైనా model school, A P model school కట్టారు కొన్ని.
ఎస్.
ఇతను కట్టింది ఎక్కడ, ఏ మండలంలో కట్టాడా? నాకు ఒక మండలం పేరు చెప్పమానండి.
అవును.
ఒక నూతన స్కూల్ వచ్చిందా? ఇరవై ఆరు జిల్లాలుగా ఏర్పాటు చేసినప్పుడు ఇరవై ఆరు నవోదయాలు రావాలిగా జిల్లాకు నవోదయ చొప్పున.
ఎస్.
ఇప్పుడు జిల్లాకు ఒక నవోదయం ఉంది కదా, అంతకుముందు గతంలో నవోదయకి ఎప్పుడన్నా రిప్రజెంటేషన్ ఇచ్చారా? నవోదయ స్కూళ్ళు ఏమైనా?
ఎస్.
అంటే విద్యా వ్యవస్థని బస్టు పట్టించి స్కూళ్ళకు రంగులు వేసుకొని ఆ రంగుల్లో డబ్బులు కొట్టేశారు. ట్యాబులు ఇచ్చి ఆ కంటెంట్ ముసుగులో ఏడు వందల కోట్ల రూపాయలు బైజూసోడికి దోచిపెట్టారు. అంటే బైజూస్ అనేవాడు ఒక ట్యూషన్ కంపెనీ, వాడికి ఎట్టిచ్చారు? ట్యాబ్లు వాడు తయారు చేస్తారా? ట్యాబ్లు ఎవరు తయారు చేస్తారు? శాంసంగ్ వాడు, లెనోవో వాడు, యాపిల్ వాడు, వాళ్ళు తయారు చేస్తారు. అంటే ట్యాబులు తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే లేనివాడికి ట్యాబులు సప్లై ఇచ్చారు చూసావా? ఇది కుట్ర కదా, ఇది దోపిడీ కదా. దీన్ని అన్నీ నిగ్గదీల్చాలి. తర్వాత బట్టలు కుట్టేదానికి టైలర్లు లేరా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఢిల్లీ ఓడికి ఇయ్యాలా? అంటే ఇక్కడ చెప్పులు యూనిట్లు లేవా? షూలు, సాక్సులు ఇవన్నీ ఢిల్లీకి ఎందుకు ఇచ్చారు? బ్యాగులు కుట్టలేరా?
ఎస్.
అంగన్వాడీ టీచర్లకు ఇస్తే బ్యాగులు కుట్టిచ్చిస్తారు కదా, ఎంతో ఉపాధి ఉండేది కదా.
ఎంతో ఉపాధి ఉండేది వాళ్ళకు.
అంటే బ్యాగుల సప్లైకి ఢిల్లీ వాడు ఎందుకు? వాడికాడ ఎంత నొక్కేసారు?
ఎస్.
వీటన్నిటి మీద ఈ కూటమి ప్రభుత్వం, అందుకే నేను చెప్పా పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల అప్పుల్లో పోగటానికి ప్రథమ ముద్దాయి ఈ మాము.
అవును.
మాము అంటే ఏంటి?
మాజీ ముఖ్యమంత్రి.
ఆ మాజీ ముఖ్యమంత్రిని ఇవన్నిటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసి పాటలు పాటలుగా వేస్తే ఈ జీవితకాలం ఎంక్వైరీ చేసినా ఇన్ని బయటకు వస్తూ ఉంటాయి. అన్ని శాఖల్లో, విద్యాశాఖలో కానీ సర్వం సంకనాకిచ్చేశాడు తాడేపల్లి కొంపలో కూర్చొని.
ఎస్.
అందువల్ల దీనికంతా నేరం నేను ఎవరి మీద నెడతాను తెలిసిన? సిబిఐ కోర్టు జడ్జి మీద నెడతా.
ఓకే.
మా కర్మగాలి వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చుంటే ఈ రాష్ట్రానికి దరిద్రం ఉండేది కాదు.
లోపల ఉంటాడు, బయట లేకుండా.
అందువల్ల ఏంటంటే బస్టు పట్టించేసి వ్యవస్థలన్నీ వ్యవస్థలు చేసేసి ఒక మోనార్క్ లాగా, ఒక నియంత్రలాగా, ఒక ప్యూడల వ్యవస్థలాగా, ప్యూడల్ అంటే ప్రభువులు, రాజరిక వ్యవస్థలాగా పరిపాలించినటువంటి ఈ కలికాల కాకరగాడు, ఈ కలికాల జగన్నాసురుడు గాడు, అసలు వాడి తవ్వుతా ఉంటే కుప్పలు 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 బయటకు వస్తుంది. మాకు ఇచ్చిన డౌట్ ఏంటంటే పరిపాలన చేసింది జగన్మోహన్ రెడ్డి కాదు, ఎవరో మూడో కన్ను పరిపాలన చేశారని మాకు ఇప్పుడు డౌట్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి రూలింగ్ చేయలేదు, వ్యవస్థనంతా మూడో కన్ను ఎవరో నడిపించారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేయలేదని నాకు స్పష్టంగా చెప్పగలను.
అది కూడా బయటకు వచ్చిందండి.
గతంలో మనం చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్లో కానీ, ఇప్పుడు ఇక్కడున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ ఎక్కడైనా స్టేట్లో ఆపరేషన్ ముస్కాన్ అనే ఒకటి కార్యక్రమం నడుస్తుంటుంది. అందులో గ్రూప్ ఆఫ్ అధికారులు వాడ వాడలా తిరిగి బాల కార్మికులు ఎక్కడైనా పనిచేస్తుంటే వాళ్ళని తీసుకొచ్చి బల్లో కూర్చోబెడతారు. అలాంటి ఒక్క కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో జరగలేదన్నది సర్వేలు చెప్తున్నాయి. ఎందుకని ఆ విధంగా నిర్లక్ష్యంగా పిల్లల్ని అలా వదిలేయటం?
నేననేది ఏంటంటే వ్యవస్థలన్నీ విచ్ఛిన్నమైపోయినప్పుడు కొంతమంది కోటరీ చేరి సాక్షిలో పనిచేసిన జర్నలిస్టులందరూ పరిపాలన చేశారు, సాక్షి మీడియానే పరిపాలన చేసింది.
ఓకే
ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కంట్రోల్ చేసింది నాటి ప్రభుత్వ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కాదు, టోటల్గా ప్రభుత్వాన్ని రన్ చేసి రన్ చేసింది సాక్షి మీడియానే.
okay
సాక్షి కోఆర్డినేటర్లు, సాక్షి ఎడిటర్లు, సాక్షి జర్నలిస్టులు వీళ్ళు మాత్రమే ప్రభుత్వాన్ని రన్ చేశారు అని నేనైతే ఘంటాపదంగా చెప్పగలను. అందువల్ల ఈ దుస్థితికి కారణాలు ఈరోజు ఏది చూసినా కూడా ఇవాళ ఇంటర్మీడియట్ దాకా ఉచిత విద్య అందించాలని చెప్పి పద్నాలుగేళ్ళు ఉన్నటువంటి నిర్బంధ విద్యని పద్దెనిమిది సంవత్సరాలకు పొడిగించారు కేంద్ర ప్రభుత్వం.
okay
అందువల్ల ఎక్కువ నిధులు కూడా వచ్చినాయి స్కూళ్ళకి.
okay okay
ఇప్పుడు నిర్బంధ విద్య ఏంటంటే పద్నాలుగేళ్ళు వయసు వచ్చిన దాకా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఏ వ్యక్తి అన్నా పోయి, అసలు బీసీ ఎస్సీ ఎస్టీ అనే కాదు, అప్పటి చట్టంలో ఏముందంటే ఫండమెంటల్ రైట్లో భాగంగా ఒక కలెక్టర్కి ఒక అప్లికేషన్ పెట్టుకుంటే నాకు చదువుకోవాలందని ఒక పిల్లోడు పెట్టుకుంటే ఖచ్చితంగా పిల్లోడు చదివేయాల, అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ అది చెప్పద్ది.
అవును okay okay okay
దాన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇంకొక అడుగేసి ముందుకేసి ఈ నిర్బంధ విద్యని పద్దెనిమిది సంవత్సరాలకు పెంచింది.
okay
అంటే ఇంటర్మీడియట్ దాకా ప్రతి విద్యార్థి చదివించాల్సిన బాధ్యత చట్టబద్ధం కల్పించింది భారత పార్లమెంటు. ఆ చట్టం కేంద్రపాలిత ప్రాంతాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అమలు చేసి తీరాల్సిందే.
okay
ఎవరైనా, నేను చెప్తున్నా కదా, ఒక స్టూడెంట్ పోయి నాకు చదువుకోవాలందని కలెక్టర్కి కానీ ఒక లెటర్ పెడితే ఖచ్చితంగా ప్రభుత్వం చదివించాలి. ఇది చట్టం అదే చెబుతుంది. చట్టం ఎవడికి చుట్టం కాదు. కానీ ఈ విధంగా ఆలోచన చేయటంలో తల్లిదండ్రులు ఏం చేయాలంటే, నీకాడ డబ్బు లేనప్పుడు ఏం చేయాలంటే విద్యా హక్కు చట్టాన్ని వాడుకొని నా బిడ్డను చదివించమని జిల్లా మేజిస్ట్రేటు, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారికి ఒక వైట్ పేపర్ మీద రాసి రిజిస్టర్ పోస్ట్ చేస్తే కలెక్టర్ వచ్చి ఆ పిల్లని ఎత్తుకొని పోయి ఏదో ఒక స్కూల్లో చేర్పిస్తారు.
okay
ప్రభుత్వమే అన్నీ పెట్టి చదివించాల్సిన బాధ్యత. ఏడ ఓసీ లేదు, బీసీ లేదు, ఎస్సీ ఎస్టీ లేదు, కేవలం ఒకే ఒక కాన్సెప్ట్, చదువుకుంటాను అంటే ఇక్కడ మేలు ఫీమేల్ లేదు, కులం లేదు, మతం లేదు, అన్ని వర్గాలు. చదువుకుంటానని ఆ పిల్లోడు కానీ కలెక్టర్కి కానీ లెటర్ పెడితే ఆ పిల్లోడు కానీ చదివీకపోతే ఖచ్చితంగా ఆ జిల్లా కలెక్టర్ని కటకటాల వెనక్కి నెట్టబడుతుంది. రాష్ట్ర అత్యున్నతమైన హైకోర్టు, జాతీయ స్థాయిలో సుప్రీంకోర్టు, అది బాధ్యత. కాబట్టి ప్రతి బిడ్డ. ఇంకా కూడా రెండోది ఏంటంటే ప్రైవేటు స్కూళ్ళల్లో ఇరవై ఐదు పర్సెంట్ సీట్లు ఉచితంగా ఇవ్వాలా.
అవును.
ఎంత పెద్ద తోపంటి స్కూల్ అయినా సరే ఇరవై ఐదు పర్సెంట్ సీట్లు ప్రభుత్వానికి కేటాయించాలా. ఆ ప్రభుత్వాన్ని ప్రభుత్వ పిల్లల్ని, ప్రభుత్వం సూచించిన పిల్లల్ని అక్కడ ఉండాలా. ఇది చట్టం చెబుతుంది. వీటన్నిటి మీద పోరాడేటటువంటి తత్వం ఉండాలా. ఉన్న ప్రైవేటు స్కూళ్ళల్లో ఉన్న సీట్లలో ఇరవై ఐదు పర్సెంట్ సీట్లు
అవును.
ఖచ్చితంగా ఇవ్వాలా. ఇది మ్యాండేటరీ. కుదరదు అంటే వాడు స్కూల్ రద్దు అయిపోద్ది.
అటువంటి పరిస్థితి అసలు ఎప్పుడూ లేదులేండి. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు చాలా స్ట్రిక్ట్గా అందరి దగ్గర నుంచి ఫీజులు వసూలు చేస్తారు. It's okay, కాదంటలేదు. కానీ ఎక్కువ డ్రాప్అవుట్స్ చూసుకుంటే దాదాపు విశాఖపట్నంలోనే ఎక్కువ విద్యార్థులు డ్రాప్అవుట్స్ ఉన్నాయి. ఎందుకు విశాఖపట్నంలోనే విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ లేకపోతే ఒక ఎయిత్ నుంచి నైన్ టెన్త్ వరకు చదివే విద్యార్థులు ఎక్కువ డ్రాప్అవుట్స్ కనిపిస్తున్నాయి? ఎందుకు విశాఖపట్నంలో ఎక్కువ డ్రాప్అవుట్స్ కనిపిస్తున్నాయి అంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఒక విశాఖపట్నం కాదు, ట్రైబల్ ఏరియా అని ఉంటుంది మనకి.
ఓకే,
ఈ ట్రైబల్ ఏరియాలో ఎడ్యుకేషన్ కొంచెం నెగ్లిజెన్సీ ఉంటుంది.
ఓకే,
అంటే నీకు విశాఖపట్నం అనుకుండే అలాగే నీకు అరకు, పాడేరు ఆ బెల్ట్ ఏదైతే ఉంటుందో ట్రైబల్ ఏరియా, వాళ్ళకి జీవన భృతే కష్టమైపోద్ది.
గంజాయి తీసుకోండి.
ఆహా, కాదు కాదు అది కాదు, ట్రైబల్ ఏరియా ఉంటుంది. అది ట్రైబ ట్రైబల్ ఏరియా ఏంటంటే education values special drive పెట్టి ఇప్పుడు కొన్ని ఉద్యోగాలు ఉంటాయి లక్ష్మణం.
okay, అవును,
సామాజిక పరివర్తనం చెందాలంటే చదువే.
ఎస్,
దాన్ని ఏం చేయాలంటే ముందు ఆదాయం అనేది ఉంటే ఆకలేసినోడు దొంగతనం చేయడు, ఆకలేసినోడు చెడ్డ పనులకు పాడు, ఆకలి తీరితే ఏం చేయడు. వాడికి ఏం చేయాలి? ఉపాధి కల్పించాలి. తల్లిదండ్రులకే ఉపాధి లేనప్పుడు బిడ్డను బడికి ఎలా పంపిస్తారు?
ఓకే,
కాబట్టి తల్లిదండ్రులకు పోషణ లేనప్పుడు ఏం చేయాలా?
అవును,
అప్పుడు ప్రభుత్వాలు ఏం చేయాలంటే, ఇప్పుడు నువ్వు అన్నట్టు గంజాయి పంట ఎందుకు పండిస్తారో తెలుసా? అక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ యాక్టివ్ రోల్ పోషించదు.
ఓకే,
వాళ్ళ కష్టపడి పండించిన పంటలకి గిట్టుబాటు ధర రాదు, తీవ్రమైన దోపిడీ జరగద్ది.
ఓకే,
ప్రభుత్వం ఏం చేయాలంటే ప్రభుత్వమే సేకరించాలి. ఒక మ్యాండేటరీ ధర పెట్టి ప్రభుత్వమే సేకరించి ఎక్కడైతే విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం టౌను, ఏ కార్పొరేట్ టౌన్లు గుంటూరు కానీ గిరిజనులు పండించిన వస్తువుల్ని హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ స్పాట్లోని కొనేసి ఏ రోజుకి ఆ రోజు కొని, ఏపీఎస్సి ట్యా ఆర్టీసీ ఉంది కదా, ఈ డొక్కు బస్సులు ఉంటాయి. ఆ ఏ ఏపీఎస్సి ఆర్టీసీ డొక్కు బస్సుల్లో ట్రాన్స్పోర్ట్ చేసుకొని ప్రభుత్వమే కొంటే అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు, హార్టికల్చర్ ఆఫీసర్లు కొనేసి ఎక్కడ ఏదైతే ధర ఉందో, ఏదో మార్కెట్లో, విజయవాడ మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో ఏ ధర అవుతుందో ఆ ధర కానీ గిరిజనులకు డైరెక్ట్గా కానీ ఇవ్వగలిగితే వాళ్ళు ఈ గంజాయి పంట వైపు పోరు. అంటే వాళ్ళకి ఆదాయం లేక అల్పాదాయం కోసం ఉంటారు. వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర ప్రభుత్వాలు కల్పించినప్పుడు ప్రభుత్వమే పర్చేసింగ్ చేయాలి. కొన్ని ఏరియాలు సెలెక్ట్ చేసుకోవాలా. ఆదివాసీలు గిరిజన ప్రాంతాల్లో ప్రభుత్వమే మధ్య దళారీ వ్యవస్థని రద్దు చేసేసి ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళు కూరగాయలు పండించినా ఏ పండించినా ఒక సపరేట్ రాష్ట్ర బడ్జెట్లో ఒక నిధి ఆ గిరిజన కొనేసి వాళ్ళకి మిల్క్ కూడా అలాగే ప్రభుత్వమే సేకరించేస్తే వాళ్ళకి పాడి పరిశ్రమని, హార్టికల్చర్ని, హార్టికల్చర్ కొంచెం నీళ్లు ఇవ్వగలిగినప్పుడు వాళ్ళు సర్వతోముఖాభివృద్ధి, విద్య, నిర్బంధ విద్య, హాస్టల్ కట్టేసి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఇంటిగ్రేటెడ్ హాస్టల్ విరివిరిగా కట్టాల. ఎక్కడైతే గిరిజనులు ట్రైబల్ ఏరియాలో ఉన్న దగ్గర అన్ని వసతులతో కలిపినటువంటి ఇంటర్మీడియట్ దాకా బాబు పిల్లోని తీసుకొని పోవటం, నిర్బంధంగా లోపల పెట్టడం, మూడు పూట్ల అన్నం పెట్టడం, వాళ్ళకి స్కూళ్ళల్లోని ఉంచేస్తే అప్పుడు తప్పుదారికి పోకుండా సమసమాజ స్థాపన వైపు అడుగులేస్తారు. వాళ్ళకు కూడా ఏంటంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇప్పుడు హోంగార్డు పోస్టులు, తర్వాత మిలిటరీలోను వాటిలో పంపించేసుకుంటే ప్రభుత్వాలు అసం కొన్ని శాఖల్లో జాబ్స్ ఉంటాయి, వాళ్ళకి కేటాయించడం వల్ల ఆదాయ వనరులు పడితే అడ్డదారులు ఊరు దొరకరు. కాబట్టి ఆదాయం లేనప్పుడు ఇటువంటి సన్నివేశం దొరకదు. కాబట్టి నేను అనేది ఏంటంటే ప్రభుత్వం కూడా ఆ విధంగా ఆలోచించాలా. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కట్టి నిర్బంధ విద్య చదివించినప్పుడు వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతాయని మాత్రం నేను చెప్పగలను.
ఇది మొత్తానికైతే ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఆలోచించాలి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీన్ని సహకరించాలి. నిర్బంధ విద్యను అమలు చేసి విరివిగా హాస్టల్స్ని, స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేసి ఎవరైతే బడి వీడిన పిల్లలు కానీ, వీడాలని ఆలోచించి బాల నేరస్తులుగా మారుతున్న పిల్లలు కానీ గుర్తించి వాళ్ళకి వాళ్ళని విద్యకు దూరం చేయకుండా విద్యకు దగ్గర చేయాలని చెప్పి విశ్లేషణ ద్వారా అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.